కృష్ణప్రసాద్ బతికే ఉన్నాడన్న విషయం తెలుసుకొని భూమి, శారద ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. మరోవైపు కృష్ణప్రసాద్ చనిపోయాడనుకొని మీరా ఎంతగానో ఏడుస్తూ ఉంటే అపూర్వ మీరాని ఓదారుస్తున్నట్టుగా నటిస్తూ, ఊరుకో మీరా, పోయిన వాళ్ళతో మనం కూడా పోతామా? మన కేపీకి అంతవరకే రాసి పెట్టి ఉందేమో, అందుకే అలా జరిగింది అని చెప్పి ఓదార్చే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. వదిన, నీకు తెలుసు కదా వదిన, ఆయనకు ఆ శారద మీద ప్రేమ ఉన్నా కూడా నాకు మాత్రం ఆయనే ప్రాణం. మొదటి నుండి కూడా నేను ఆయనని ఎంతగానో ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. అటువంటిది ఈ రోజున ఆయన లేరని తెలిసిన తర్వాత నేను ఎలా ఉండాలి వదిన అని చెప్పి మీరా బాధపడుతూ ఉంటుంది. నువ్వు బాధపడకు మీరా, ఒక్కసారి అటు చూడు, మన ఇందు, బిందు, చెర్రి ముగ్గురు ఎలా అయిపోయారు. ఇప్పుడు నువ్వే వాళ్ళకు దిక్కు, ఉన్న ఒక్కగానొక్క దిక్కువి నువ్వు కూడా ఇలా అయిపోతే వాళ్ళ పరిస్థితి ఏంటో అర్థం చేసుకో అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ, ఖచ్చితంగా మా నాన్న చావు వెనుక నీ హస్తం ఉండే ఉంటుంది. అది కనుక రుజువైతే నిన్ను ఎట్టి పరిస్థితులను ప్రాణాలతో విడిచిపెట్టను, నా చేతులతో నేనే నిన్ను చంపేస్తాను అపూర్వ అని చెప్పి చెర్రీ మనసులో అనుకుంటాడు. మరోవైపు భూమి శారదతో, అత్తయ్య మామయ్యకి ఏమీ కాదు, ఉదయం నుండి మీరు ఏమీ తినలేదు, ఇంటికి వెళ్దాం పదండి అత్తయ్య అని చెప్పి భూమి శారదను తీసుకొని ఇంటికి వచ్చేస్తుంది. ఇక ఆ తర్వాత భూమి శారదకు బలవంతంగా అన్నం తినిపిస్తూ ఉంటే అప్పుడు శారద, నాకు వద్దమ్మా, ఆకలిగా లేదు, నాకు ఏమీ తినాలనిపించడం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. కృష్ణప్రసాద్కి త్వరగా బాగవ్వాలన్న ఉద్దేశంతో శారద అలా బాధపడుతూ ఉంటే కృష్ణప్రసాద్ చనిపోయాడు కాబట్టి శారద అంతలా బాధపడుతుందని గగన్ అనుకుంటాడు. తనే భోజనం తీసుకువచ్చి శారదకు తినిపిస్తూ, అమ్మ నేను అలా మాట్లాడానని నా మీద నీకు కోపం వచ్చిందా అమ్మా? అయినా ఆ కృష్ణప్రసాద్ ఎప్పుడైతే చిన్నప్పుడు మమ్మల్ని నిన్ను వదిలేసి వెళ్ళిపోయాడో అప్పుడే చచ్చిపోయాడో. కొత్తగా ఇప్పుడు ఆయన చనిపోవడం వల్ల మనకు కలిగే నష్టం ఏమీ లేదు, దయచేసి నా కోసం తినమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, తప్పురా, మీ నాన్న గురించి అలా మాట్లాడొద్దు, బతికి ఉన్న మనిషి గురించి అలా మాట్లాడటం మహాపాపం అని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో గగన్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి కవర్ చేయడానికి ప్రయత్నిస్తూ, కృష్ణప్రసాద్ మావయ్య చనిపోయినా కూడా మన అందరి మనసుల్లో బతికి ఉంటాడని శారద అత్తయ్య చెప్తుంది. అయినా మామయ్య లాంటి మంచి మనిషికి మరణం అనేది ఉండదు, ఎప్పటికీ మన గుండెల్లో బతికి ఉంటారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అలా భూమి కవర్ చేస్తూ ఉంటే నువ్వు మధ్యలో రాకు, ఇది మా కుటుంబానికి సంబంధించిన విషయం అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మాటి మాటికి నాకు సంబంధం లేదని అనకు బావా, శారద అత్తయ్య మా అత్తయ్య, కృష్ణప్రసాద్ మామయ్య నాకు మామయ్య, నాకు సంబంధం ఉంది, నేను ఈ ఇంటి కోడల్ని అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అయినా ముందు నువ్వు నాతో గొడవ పడకుండా అత్తయ్య చేత భోజనం ఎలా తినిపించాలో అది ఆలోచించు బావా, అది మానేసి నాతో గొడవ పడుతూ కూర్చుంటావేంటి అని చెప్పి భూమి మండిపడుతూ ఉంటుంది. ఇకప్పుడు గగన్ భోజనం తీసుకొచ్చి శారదకి తినిపిస్తూ, అమ్మా ప్లీజ్ అమ్మా నా కోసం తినమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద నాకు వద్దురా అని అంటూ ఉంటే, నీ కోసం నేను కూడా ఉదయం నుండి ఏమీ తినలేదు, బాగా ఆకలిగా ఉందమ్మా, నువ్వు తింటేనే నేను కూడా తింటాను అని గగన్ అంటూ ఉంటే అప్పుడు గగన్ కోసం అని చెప్పి శారద తింటూ ఉంటుంది. ఇకప్పుడు గగన్ శారదకు భోజనం తినిపించడంతో చాలా thanks బావా అని చెప్పి భూమి గగన్కి thanks చెప్పి శారద దగ్గరికి వచ్చి, అత్తయ్య మీకు నేను మాటిస్తున్నాను, మామయ్య బతికే ఉన్నారన్న విషయం మనకి ఇక తెలిసింది కదా, మామయ్యని చాలా జాగ్రత్తగా ఇంటికి తీసుకువచ్చి మనం కంటికి రెప్పలాగా కాపాడుకుందాము. మెల్లిగా బావకి నిజం చెప్పి ఏదో ఒక విధంగా నేను ఒప్పిస్తాను, నా మీద నమ్మకం ఉంచండి అత్తయ్య అని చెప్పి భూమి శారదతో అంటూ ఉంటుంది. నాకు నమ్మకం ఉందమ్మా, కానీ మీ మామయ్యని అలా ఆ పరిస్థితుల్లో చూడలేకపోతున్నాను, ఆయన త్వరగా కోలుకోవాలి అని చెప్పి శారద దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. మరోవైపు కృష్ణప్రసాద్ అంత్యక్రియలు పూర్తి చేశామనుకుని ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాధపడిపోతూ ఉంటారు. కృష్ణప్రసాద్ ఫోటో అక్కడ పెట్టుకొని ఫోటోకి దండ వేసి మీరా ఏడుస్తూ ఉంటుంది. చెర్రీ, ఇందు, బిందు వీళ్ళంతా కూడా బాధపడుతూ ఉంటారు. మీరా, నిజమైన ప్రేమ అంటే నీది మీరా. కేపీ పట్ల నీకు ఎంత ప్రేమ లేకపోతే నిన్నటి నుండి నువ్వు ఇంతలా బాధపడతావో. ఆ శారదది వట్టి మోసం. నిన్న కృష్ణప్రసాద్ చనిపోయాడని తెలియగానే తెగ ఏడుపులు ఏడ్చింది. కానీ ఈరోజు మాత్రం కనీసం ఇక్కడికి రాను కూడా రాలేదంటే ఆ శారదదంతా కూడా కపట ప్రేమ, కేవలం డబ్బు కోసం ఇన్ని రోజులు కేపీతో మంచిగా ఉన్నట్టుగా నటించింది. ఎప్పుడైతే కేపీ పైకి వెళ్ళిపోయాడో అప్పుడు దాని అసలు రంగు బయటపడింది అని చెప్పి అపూర్వ, ఎప్పటికైనా కేపీ అసలైన భార్యవి నువ్వే మీరా. కేపీ మీద అన్ని హక్కులు, కేపీకి సంబంధించిన ఆస్తులన్నిటిలో కూడా నీకే హక్కు ఉంటుంది అని చెప్పి అపూర్వ కావాలని మీరాని మరింత రెచ్చగొడుతూ ఉంటుంది. అవును వదిన, నువ్వన్నది నిజమే. ఆయన బతికున్నన్ని రోజులు శారదా శారదా అంటూ తన చుట్టే తిరిగేవారు. కానీ ఆయన చనిపోయిన తర్వాత కనీసం అంత్యక్రియల్లో కూడా పాల్గొనలేదు అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. దాంతో చెర్రి, పెద్దమ్మ అలా ఎప్పటికీ చేయదమ్మా, ఏదో బలమైన కారణం ఉంటే తప్ప పెద్దమ్మ అలా చేయదు అని చెర్రి అంటూ ఉంటాడు. రేయ్, నువ్వు కన్న తల్లిని వదిలేసి పెద్దమ్మ పెద్దమ్మ అంటూ ఆ శారద గురించి ఆలోచిస్తావేంట్రా, ఇంకొకసారి ఇలా మాట్లాడవంటే చంపేస్తాను అని మీరా చెర్రీకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మరోవైపు భూమి శారదతో, అత్తయ్య ఈరోజు మీరు ఇంట్లోనే ఉండి రెస్ట్ తీసుకోండి, మనం ఇద్దరం బయటకు వెళ్తే బావకు అనుమానం వస్తుంది, మామయ్యకి ఏం కావాలో వెళ్ళి నేను చూసుకుంటాను అని చెప్పి భూమి హాస్పిటల్కి వస్తుంది. ఇకప్పుడు డాక్టర్ రౌండ్స్కి వెళ్ళారు, మీరు బయట వెయిట్ చేస్తూ ఉండండి అని చెప్పి నర్స్ చెప్పడంతో భూమి బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ పేపర్లో ఒక న్యూస్ చూస్తాడు. ఎవరో ఒక పేషెంట్కి బ్లడ్ అవసరమని పేపర్లో రావడంతో బ్లడ్ ఇవ్వడం కోసం అని చెప్పి గగన్ హాస్పిటల్కి వస్తాడు. గగన్ అక్కడికి వచ్చేసరికి భూమి అక్కడ వెయిట్ చేస్తూ ఉంటుంది. భూమిని చూడగానే గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. నువ్వేంటి ఇక్కడ అని చెప్పి భూమిని అడుగుతూ ఉంటే, బావా నాకు బాగా తల తిరుగుతుంది, మోకాలు నొప్పిగా ఉంది, అందుకే చూయించుకోవడానికి వచ్చాను అని భూమి అంటూ ఉంటుంది. నిజం చెప్పని గగన్ అనుమానంగా చూస్తూ ఉంటాడు. నేను చెప్పేది నిజం బావా, నిజంగానే చెకప్కి వచ్చానని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇంతలో నర్స్ అక్కడికి వచ్చి, భూమి గారు మీ మామయ్య కృష్ణప్రసాద్ గారికి అర్జెంటుగా ఈ ఇంజెక్షన్ వేయాలని డాక్టర్ చెప్పారు, తీసుకురండి అని అంటూ ఉంటే, కృష్ణప్రసాద్ బతికే ఉన్నాడా అని చెప్పి గగన్ షాక్ అవుతూ ఉంటాడు. నువ్వు అనుకుంటున్న కృష్ణప్రసాద్ మామయ్య కాదు బావా, వేరే కృష్ణప్రసాద్ గారు, మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నగారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ నేను వెంటనే చూడాలి అని చెప్పి భూమి ఎంత ఆపడానికి ట్రై చేస్తున్నా లోపలికి వస్తూ ఉంటాడు. ఇక అలా లోపలికి వచ్చి కృష్ణప్రసాద్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. వెరీ గుడ్, అంటే ఈ కృష్ణప్రసాద్ బతికే ఉన్నాడనమాట. కేసు నుండి తప్పించుకోవడానికి ఎవరితో డెడ్ బాడీ తీసుకువచ్చి ఇతను చనిపోయినట్టుగా క్రియేట్ చేసి అందరూ కలిసి భలే నాటకాలు ఆడుతున్నారు అని చెప్పి గగన్ భూమిని మొదట అపార్థం చేసుకుంటాడు. బావా నేను చెప్పేది విను బావా, మామయ్య బతికున్నాడనే విషయం నాకు కూడా నిన్నే తెలిసింది, హాస్పిటల్ వాళ్ళే ఫోన్ చేశారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో మళ్ళీ ఒక కట్టు కథ అల్లుతున్నావా, నీకు మొదటి నుండి నాటకాలు ఆడడం అలవాటే కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అయ్యో బావా, నిన్ను ఎలా నమ్మించాలో నాకు ఏమీ అర్థం కావడం లేదు. మామయ్యకి ఎవరి వల్ల థ్రెట్ ఉంది, ఆయన గుండెల్లో ఎవరో గన్తో షూట్ చేశారు, చాలా క్రిటికల్ కండిషన్లో నిన్న మామయ్య ఉన్నారు, నిన్ననే సర్జరీ కూడా చేశారు.
అసలు మామయ్యని ఎవరు చంపాలనుకున్నారో ఇదంతా కూడా తెలుసుకుందామని నేను ఈ విషయాన్ని ఎవరికీ చెప్పలేదు. దయచేసి నా మాట నమ్ము బావా అని చెప్పి భూమి బతిమలాడుతూ ఉంటుంది. ఇక ఇంతలో డాక్టర్ అక్కడికి వస్తారు. అమ్మ భూమి, మీరు చెప్పినట్టుగానే నేను పోలీస్ కేసు కూడా పెట్టలేదమ్మా అని చెప్పి అంటూ ఉంటే thanks doctor అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఈయన మా బావ గగన్ డాక్టర్, మా మామయ్య కొడుకు అని చెప్పి భూమి డాక్టర్కి చెప్తూ ఉంటుంది. ఓ గగన్ గారు, కృష్ణప్రసాద్ గారు మీ ఫాదర్ అన్నమాట. నిజంగా మీ ఫాదర్ చాలా లక్కీ అండి. అంత ఎత్తు నుండి పడిన తర్వాత గుండెల్లో బుల్లెట్ దిగిన తర్వాత కూడా సర్జరీ అయిన తర్వాత ఆయన కోలుకుంటున్నారు. ఆయన ప్రాణానికి ప్రస్తుతానికి ప్రమాదం ఏమీ లేదు, కానీ మీరు ఆయన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే మల్టిపుల్ ఫ్రాక్చర్స్ అయ్యాయి కదా, కోలుకోవడానికి కాస్త టైం పడుతుంది. భూమి గారు అన్నట్టుగా ఆయన బతుకున్నారనే విషయం మీరు ఎవరికి చెప్పకపోవడమే మంచిది, చెబితే ఆయనకు థ్రెట్ ఉంటుంది అని చెప్పి డాక్టర్ కూడా గగన్కి అర్థమయ్యేలాగా చెబుతారు. ఇక దాంతో భూమి, బావా డాక్టర్ చెప్పిన తర్వాత అయినా నమ్ముతావా బావా, ప్లీజ్ బావా, ఈ టైంలో నువ్వే హెల్ప్ చేయాలని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నేనేం హెల్ప్ చేయాలని గగన్ అంటూ ఉంటాడు. మామయ్యని కొద్ది రోజులు మన ఇంట్లోనే దాచిపెట్టాలి, అప్పుడే ఆ అపూర్వ నుండి మామయ్యని మనం కాపాడుకోగలము. ఇదంతా ఆ అపూర్వ సూర్య కలిసి చేస్తున్నారని నాకు అనిపిస్తుంది. తన అన్నయ్యని మామయ్య చంపేశాడన్న భ్రమలో సూర్య కూడా అపూర్వతో చేతులు కలిపాడు. ఇప్పుడు మామయ్యని ఎక్కడ ఉంచినా ప్రమాదమే. ఆయన డిశ్చార్జ్ అవ్వగానే మన ఇంట్లోనే మామయ్యని సేఫ్గా ఉంచుదామని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ మొదట అందుకు ఒప్పుకోడు. ప్లీజ్ బావా ప్లీజ్, నీ కాళ్ళు పట్టుకుంటాను, ఈ ఒక్క హెల్ప్ చేయి బావా ప్లీజ్ అని చెప్పి మామయ్య ఏ తప్పు చేయలేదని నేను నీకు నిరూపిస్తాను, అలాగే కోర్టులో కూడా నిరూపిస్తాను, ఒక్క అవకాశం ఇవ్వు అని చెప్పి భూమి గగన్ని బతిమలాడటంతో, సరే నువ్వు ఇంతలా అడుగుతున్నావు కాబట్టి ఆ కృష్ణప్రసాద్ ఏ తప్పు చేయలేదని నువ్వు రుజువు చేసే వరకు నా ఇంట్లో ఉండనిస్తాను. కానీ ఒకవేళ ఆ కృష్ణప్రసాద్ హంతకుడు అన్న విషయం రుజువైతే మాత్రం అతన్ని నేనే పోలీసులకు అప్పగిస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సరే బావా సరే, నువ్వు అన్నట్టుగా ఖచ్చితంగా నేను సాక్ష్యం తీసుకువస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో డాక్టర్ అక్కడికి వచ్చి, ప్రస్తుతానికి ఆయన ఇంకా స్పృహలోకి రాలేదు, కానీ మీరు ఆయన్ని ఇంటికి తీసుకువెళ్ళాలంటే తీసుకువెళ్ళొచ్చు. మా నర్స్ ఒకరు ఆయనని అబ్జర్వ్ చేస్తూ కొద్ది రోజులు మీ ఇంట్లోనే ఉంటారు.
కొద్ది గంటల్లో ఆయన స్పృహలోకి రావచ్చు. అప్పటి నుండి వారానికి ఒకసారి చెకప్కి వస్తే సరిపోతుంది అని డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో భూమి, బావా మావయ్యని డిశ్చార్జ్ చేస్తానని అంటున్నారు కదా, మనం ఇంటికి తీసుకువెళ్దాం బావా ప్లీజ్ అని చెప్పి భూమి బతిమలాడుతుంది. ఇక దాంతో గగన్ సరే అని చెప్పి ఇక అలా భూమి చెప్పిన దానికి ఒప్పుకుంటాడు. దాంతో కృష్ణప్రసాద్ని గగన్ భూమి ఇద్దరు కలిసి ఇంటికి తీసుకొని రావడంతో శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. చూసావా బావా, నువ్వు మావయ్యని ఇంటికి తీసుకురాగానే అత్తయ్య ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో అని చెప్పి, మావయ్య అంటే అత్తయ్యకి అంత ప్రేమ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.